ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెఫన్యా గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. ఇశ్రాయేలీయులలో, ఇక్కడ ఇశ్రాయేలీయుల యొక్క భావి భవిష్యత్తు గురించి అనేక వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానములను ప్రభు ఏ విధంగా నెరవేర్చబోతున్నాడు అని ఆయా ప్రవక్తల ద్వారా ఆయన ముందుగానే తెలియజేస్తున్నారు. ఆ విధంగా ఇశ్రాయేలులో మిగిలిన వారు అంటే అనేక మంది యుద్ధాలలో చనిపోయి ఉన్నారు, అనారోగ్య పీడితులై చనిపోయి ఉన్నారు, ఆకలి బాధల్లో చనిపోయి ఉన్నారు, అనేకమైన శ్రమల్లో చనిపోయి ఉన్నారు. అయితే శేషించిన వారు మాత్రం మిగిలి ఉన్నారు. వారు పాపము చేయరు. అనగా ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏమనగా, ఈ భూమి అంతా కూడా పాపంతో నింపబడి ఉంది. సర్వమానవులు కూడా పాపులే, ఇశ్రాయేలీయులు కూడా పాపులే. పాపము చేయజాలరు అనే మాటలో అది సాధ్యమవుతుందా ఇట్టి పరిస్థితులు అనంటే, అది ప్రత్యేకమైన దినము. అది ప్రత్యేకమైన దినములు కలిగిన ఆ యొక్క వెయ్యేళ్ల పరిపాలనలో ఆ పరిపాలన అధికారి రాజు మహాప్రభు అయిన యేసుక్రీస్తే రారాజుగా ఇశ్రాయేలు వారి యొక్క ప్రతి బాష్ప బిందువు కన్నీటిని తుడిచి ఆ రోజున వారికి సంతోషము కలిగిస్తాడు. వారు ఎంతో సంతోషంగా ఉంటారు. అందువల్ల మిగిలిన వారు, ఇశ్రాయేల్లో మిగిలిన వారు పాపం చేయరు, అబద్ధము ఆడరు, కపటములాడు నాలుక వారి నోట ఉండదు. ఎంత బాగుందండి. ఇదే వచనాన్ని మనం ప్రకటన గ్రంథంలో కూడా చూస్తాం. వారి నోట ఏ కపటము ఉండదు, వారు అబద్ధమాడరు అని ఆ యొక్క గ్రంథకర్త యోహాను భక్తుడు కూడా ప్రకటన 14:5లో వ్రాస్తాడు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు, వీరు అనింద్యులు అని.
వీరు అనింద్యులు అని 1,44,000 మంది గురించి కూడా వ్రాయబడి ఉంది. ఇక్కడ ఇశ్రాయేలీయులలో మిగిలిన వారు అనే మాటను మనము చదువుతూ ఉన్నాము. వారు అబద్ధమాడరు, కపటములాడు నాలుక వారి నోట ఉండదు, వారు ఎవరి భయం లేకుండా విశ్రాంతి కలవారై, నెమ్మది గలవారై, మంచి సంతోషముతో అన్నపానములు పుచ్చుకొందురు. The remnant of Israel shall not do iniquity, nor speak lies, neither shall a deceitful tongue be found in their mouth. And lie down, and none shall make them afraid. ఒక్కరు కూడా మీదికి రారు, వారికి యుద్ధ భయములు లేవు. కాబట్టి పాపము చేయరు, పాపము చేయజాలరు, అబద్ధమాడరు, కపటపు మాట ఉండదు, కపటపు నాలుక ఉండదు. వారికి భయం లేక సంతోషముగా విశ్రాంతిగా అన్నపానములు పుచ్చుకుంటూ జీవిస్తారు. జెఫన్యా గ్రంథము 3:14లో మనం చూస్తున్నాము. సీయోను నివాసులారా, ఉత్సాహధ్వని చేయుడి, ఉత్సాహధ్వని చేయుడి. ఇక నెమ్మది ఉన్నప్పుడు, సంతోషం ఉన్నప్పుడు ఎటువంటి అబద్ధము కానీ కపటము కానీ కూడా మాట్లాడే అవకాశము లేదు అని అంటే అక్కడ మంచి పరిపాలన జరుగుతుంది. ప్రజలందరూ కూడా మార్పు చెందిన వారై ఉన్నారు. ప్రజలందరూ కూడా పవిత్రులుగా మార్చబడి ఉన్నారు. పరిశుద్ధమైన నాలుకలు కలిగిన పెదవులు కలిగిన వారుగా ఉన్నారు. కాబట్టి వారి జీవితాలు మారిపోయాయి. వారు మోసపూరితమైన జీవితం మానివేసి ఉన్నారు. ప్రభువును హత్తుకున్నారు, ప్రభు వైపుకు వచ్చి ఉన్నారు, ప్రభువును ఆశ్రయించి ఉన్నారు. వారు పశ్చాత్తాపడి వారి జీవితాన్ని తిరిగి ప్రభుకు అంకితము చేయుట వలన ఇటువంటి జీవితం వారికి దొరికింది. అందువల్ల సీయోను నివాసులారా, ఉత్సాహధ్వని చేయుడి. ఇలాంటప్పుడు సంతోషించి ఆనందధ్వని చేయాలి. ఇంత మంచి దినములు ప్రభు వారికి ఇచ్చినందుకు. జయధ్వని చేయుడి. యెరూషలేము నివాసులారా, పూర్ణ హృదయంతో సంతోషించి గంతులు వేయుడి. ఇక్కడ ఈ పాఠ్యభాగం మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేల్ వారికి ఒక్కరికైనా ఇది దక్కుతుంది, లేకపోతే ఇంకా ఎవరికైనా ఇటువంటి సంతోషం కూడా ప్రభు అనుగ్రహిస్తాడా అనే మాటకు ఇది విశ్వాసములో మనము కూడా ఇశ్రాయేలీయులుగా గుర్తించబడ్డాము. మనము ప్రభు యొక్క కుమారులుగా, కుమార్తెలుగా ముద్రించబడి ఉన్నాం. కాబట్టి ఆ దినాల్లో ప్రభు మనకు కూడా అవకాశం ఇవ్వబోతూ ఉన్నారు. కాబట్టి మనము ఇశ్రాయేల్తో పాటు అబద్ధమాడము, కపటపు నాలుక మనకు ఉండదు, ఎవరి భయం ఉండదు, ఏ ఆకలి బాధలు ఉండవు, ఏ ఇబ్బంది కొలిమితో బాధలు పడము. కానీ విశ్రాంతి కలవారమై అన్నపానములు పుచ్చుకుంటాము. ఎంతటి భాగ్యము ప్రభు మనకు కూడా ప్రభుని విశ్వాసముంచిన ఆ యొక్క బిడ్డలకు అనుగ్రహించనున్నాడు.
అందువల్ల అందరూ కూడా, దేవుని యొక్క బిడ్డలందరూ కూడా జయధ్వని చేయాలి, పూర్ణ హృదయంతో సంతోషించి గంతులు వేయాలి. అట్టి తరుణాలు, అట్టి రోజులు, ఒక్క రోజా రెండు రోజుల, 1000 ఏండ్లు ఇట్టి పరిపాలన ప్రభు చేయబోతున్నాడు. ఆ పరిపాలనలో మనము ఉండబోతున్నాము. తమ దేవుడైన యెహోవా యూదా వారిని కటాక్షిస్తాడు, వారిని చెరలో నుండి రప్పించగా అచ్చట వారిలో శేషించిన వారికి ఒక స్థలము ఉంది. ఆ స్థలములో వారు నివాసము చేస్తారు. వారు అచ్చట తమ మందలను మేపుతారు. అస్తమయమున వారు అష్కలోను ఇండ్లలో పండుకొందురు. దేవుడు అష్కలోను లోయ ఏర్పాటు చేశాడు కదా, అక్కడ వారు వారి యొక్క మందలను మేపుకొని అస్తమయము అనగా చీకటప్పుడు అష్కలోని ఇండ్లలో పండుకుంటారు. And the coast shall be for the remnant of the house of the Judah. They shall feed thereupon in the houses of Ashkelon shall they lie down in the evenings, for the Lord their God shall visit them and turn away their captivity. చెర నుండి దేవుడు వారిని విడిపించినాక వారికి ఒక స్థలం ఏర్పాటు చేశాడు. అది అష్కలోను లోయ. అక్కడ వారి మందలను పగలంతా మేపిన తర్వాత అక్కడున్న షెడ్స్ అనగా ఇండ్లలో వారు ఆ మంద కాపరులు పరుండుతారు. అట్టి భాగ్యం ప్రభు వారికి క్షేమాన్ని ఇచ్చి ఉంటున్నాడు. భక్తుడైన దావీదు కూడా మంచి ప్రవచనాన్ని పలికి ఉన్నాడు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన వెదుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. హల్లెలూయా. యెషయా గ్రంథకర్త కూడా 60:18లో ఇకను నీ దేశమున బలత్కారమను మాట వినబడదు. ఎంత సంతోషమండి. హల్లెలూయా. బలత్కారం అనే మాట, బలత్కారపు పనులు, చెడు పనులు ఏముండవు. నీ సరిహద్దులో పాడు అను మాట కానీ నాశనం అను మాట కానీ వినబడదు. హల్లెలూయా. ఎంత glorious period the Lord is going to allot for us. అంత భక్తులై, మాన్యులై, పరిశుద్ధులై, పవిత్రులై మానవుడు జీవిస్తాడు. ఒకరి ఎడల ఒకరు అనురాగం కలిగి ఉంటారు. అందువల్ల ఒకరు ఒకరు బలత్కారం చేసుకోరు, ఒకరి స్థలాలు ఒకరు లాక్కోరు, ఒకరి బిడ్డలను ఒకరు పాడు చేయరు. నాశనం అను మాట వినబడదు. రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతి నీకు గుమ్మములనియు చెప్పుకొందురు. హల్లెలూయా. Violence shall no more be heard in thy land, wasting nor destruction within thy borders. But thou shalt call thy walls salvation, and thy gates praise. Thy gates praise.
ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశం నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగిచ్చుటకై చంద్రుడిక ప్రకాశించడు. ఇది ఎలాగండి? చంద్రుడు ఉండడట, సూర్యుడు ఉండడట. ఇక ఎవరు మనకు వెలిగిస్తారు? ఏ వెలుగులో మనం జీవిస్తాము అని ఆలోచన చేస్తే, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగు అవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. ఆ ప్రభు యొక్క వెలుగు కిరణాల మధ్య మనము జీవిస్తాము. The sun shall be no more. ఎందుకనగా నూతన ఆకాశము నూతన భూమి దేవుడు సృష్టించనున్నాడు. కాబట్టి ఇక పాతవి గతించిపోతాయి. పాత నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు అన్నీ నశించిపోతాయి. ప్రభువే మనకు వెలుగుగాను మనకు భూషణంగాను ఉంటాడు. The sun shall be no more thy light by day, neither by brightness shall the moon give light unto thee, but the Lord shall be unto thee an everlasting light, and thy God thy glory. నీ మహిమ నీకు వెలుగు నీ ప్రభువే. ఎంత బాగుందండి. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగు. ఇప్పుడు సూర్యుడు చంద్రుడు కూడా ఎవరు అవుతారు? మన ప్రభువే. ఆయన ఆ ప్రభు అస్తమించే చంద్రుడు కాదు, సూర్యుడు కాదు. నీ సూర్యుడు అనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన సూర్యుడు, ఆయన సూర్యకాంతి అస్తమించదు. ఆ యొక్క చంద్రకాంతి ఉదయాన్నే క్షీణించిపోతాడు. అలా జరగనే జరగదు. యెహోవాయే నీకు నిత్యము 24 into all the days of your life, all the days of the Lord's life. ఆయన ఉన్నంత కాలము ఈ వెలుగు మనకు ఉంటుంది. నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఇశ్రాయేలు, నీ దుఃఖ దినములు సమాప్తములగును. Thy sun shall no more go down, neither shall thy moon withdraw itself, for the Lord shall be thine everlasting light, and the days of thy mourning shall be ended. Hallelujah. No more pain, no more cry, no more tears, no more mourning. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప అద్భుతమైన రిలీఫ్ దేవుడు వారికి అనుగ్రహించబోతూ ఉన్నాడు. నీ జనులందరూ నీతిమంతులయ్యుందురు, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుందురు. హల్లెలూయా. దేవుడు వారి కొరకై ఏర్పాటు చేసిన ఆ యొక్క దేశాన్ని వారు స్వతంత్రించుకుంటారు శాశ్వతంగా. Thy people also shall be all righteous.
They shall inherit the land forever, the branch of my planting, the work of my hand, and I may be glorified. నేను మహిమ పరచబడునట్లుగా వారు నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుందురు. ఎంత గొప్ప ధన్యత ప్రభు విశ్వాసులైన వారికి, ఇశ్రాయేల్ వారికి ఇవ్వనున్నాడో చెప్పనలవి కాదు. ఎంత సంతోషమండి. ఈ రోజున ప్రభు మనకు ఎంత గొప్ప భాగ్యము అనుగ్రహించబోతున్నాడు. అయితే మనమైతే ఈ ప్రభువుని, మన రక్షకుడు, మన సృష్టికర్త అయిన మన ప్రభుని నిర్లక్ష్యము చేస్తున్నాము. ఆ ప్రభువుని మనము ప్రభువుపై మనం తిరుగుబాటు చేస్తూ ఉన్నాము. ఈ యొక్క శూన్యమైన వాటిని పూజించుచు ఇంకా విగ్రహముల చుట్టే తిరుగుతూ ప్రభువుని దుఃఖపెడుతూ ఉన్న వారు ఇంకా ఉన్నారు. ఇప్పుడు మనము త్వరపడి మన ప్రభు అయిన యేసు క్రీస్తును మనము సరి చేసుకొని ఆయన ఎదుట మన పాపలు క్షమించమని ఆ ప్రభుని అడిగినప్పుడు ఆయన మనల్ని కడుగుతాడు, చేర్చుకుంటాడు. ఆయన తిరిగి మన ఎడల సంతోషము కలిగి ఆ ప్రభు మనల్ని చేర్చుకుంటాడు. ఈ ఉదయకాల సమయమందు ఆలోచన చేద్దాం, మన బ్రతుకు ఎలా ఉంది? ప్రభు వద్దకు వద్దామా? ప్రభు సన్నిధిలో ఆయన మన కొరకు ఏర్పాటు చేసిన ఈ గొప్ప మేలులన్నీ కూడా శాశ్వతంగా స్వతంత్రించుకుందామా? అలా అయితే సరి చేసుకుంటూ ప్రభు వద్దకు వద్దాం. ప్రభు మనతో మాట్లాడుతుండగాను ఆలస్యము చేయకుండా సరి చేసుకుందాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.